మూడోదిగా బైబిల్లో చూస్తే చూడండి, మార్కు సువార్త పదహారవ అధ్యాయం ఆరో వచనం.
అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదకుచున్నారు. ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు. వారు ఆయనను ఉంచిన స్థలము చూడుడి.
ఆయనను ఉంచిన స్థలము చూడుడి. ఆయన ఉంచిన స్థలాన్ని చూడాలంట. ఆయన ఉంచిన స్థలం ఏం చెప్తుంది? అది ఒక రాతితోనో లేకపోతే ఇటుకతోనో కట్టబడిన స్థలం, లేకపోతే శుక్రవారం సాయంత్రం పడుకోబెట్టబడిన స్థలం, ఇప్పుడు ఖాళీగా ఉండే స్థలం అని చెప్తుంది. అంతకంటే ఇంకేం చెప్తుంది అని మనకు అనిపిస్తుంది. దేవుని బిడలారా, ఆయన పండుకున్న స్థలం ఏమని చెప్తుంది తెలుసా? ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుదాం.
నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని కాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి.
చాలు. ఇక్కడ యేసు ప్రభు గురించి వ్రాయబడినటువంటి మాట, యేసు ప్రభు చెప్తున్నాడు, నేను మొదటి వాడను కడపటి వాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
కడపటి జీవించు సజీవుడనై ఉన్నాను.
ఎక్కడి నుంచి సజీవుడయ్యాడు? ఆయన పండుకున్న స్థలంలోంచి ఆయన సజీవుడయ్యాడు. ఇప్పుడు బైబిల్లో వ్రాయబడింది. ఆ తర్వాత ఇంకొకటి ఉంది స్టేట్మెంట్, మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి.
తాళపు ఉన్నవి.
మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి. అంటే యేసు ప్రభు ఎప్పుడైతే మరణాన్ని గెలిచి తిరిగి లేచాడో, ఆ పండుకున్న స్థలంలోనే పర్మనెంట్గా పడుకోకుండా యేసు ప్రభు ఎప్పుడైతే తిరిగి లేచాడో, యేసు ప్రభు చేతిలోనికి ఒకటి వచ్చిందంట. ఏంటి తెలుసా? మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు వచ్చేసాయంట. మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు. ఇక్కడ తెలుగు బైబిల్లో ఒక చిన్న కరెక్షన్ మనం చేసుకోవాలి. మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు అని తెలుగులో ఉంటుంది, కానీ ఇంగ్లీష్లో ఏముంటుంది తెలుసా? హెడాస్ అని ఉంటుంది. పాతాళము అనే దానికి పాతాళం అంటే సమాధి అని ట్రాన్స్లేషన్ అక్కడ రావాలి. హెడాస్ అంటే నిజంగా పాతాళం అని కాదు, మరణము మరణించిన వ్యక్తి సమాధిలో ఉంచబడతాడు కదా, సమాధి యొక్క తాళపు చెవి. మరణము యొక్కయు సమాధి యొక్కయు తాళపు చెవులు దేవుని స్వాధీనంలో ఉన్నాయంట.
ఎందుకు ఆయన స్వాధీనంలో ఉన్నాయి? ఆయన పడుకున్న స్థలంలో పర్మనెంట్గా పడుకొని ఉంటే, ఆయన సమాధి కూడా మూయబడిన సమాధిగా ఉంటే, ఆయన చనిపోయి తిరిగి లేవకుండా ఉంటే, ఆయన మృతుడుగానే ఉంటే, ఆయన సమాధిలోనే ఉంటే ఖచ్చితంగా జరిగేటువంటిది ఏంటి తెలుసా? ఆయన చేతులు ఖాళీగా ఉండేవి. కానీ ఇప్పుడు బైబిల్లో వ్రాయబడింది, ఆయన చేతుల్లోనికి తాళపు చెవి వచ్చిందంట. ఏ తాళపు చెవి? మరణము యొక్క తాళపు చెవి. రెండవదిగా పాతాళ లోకము యొక్క తాళపు చెవి, అంటే సమాధి యొక్క తాళపు చెవి. మరణము యొక్కయు సమాధి యొక్కయు తాళపు చెవి దేవుని స్వాధీనంలోనికి వచ్చిందంట. దేవుని బిడ్డలారా, బైబిల్లో మనం చూస్తాం, యేసు ప్రభు రెండవ రాకడలో సమాధులు తెరవబడతాయని వ్రాయబడింది. సమాధుల్లో ఉండేవారు లేస్తారని వ్రాయబడింది. ఎందుకు లేస్తారు? ఎందుకు లేస్తారు? ఇప్పుడు మీరు ఆడ కూర్చున్నారనుకోండి, నేను చెప్తాను, అందరూ లేచి నిలబడి పాడుకుందాం. కొంతమంది లేయరు, పెద్దోళ్ళు కొంతమంది నిలబడలేక మోకాళ్ళ నొప్పులతో లేరు. కొంతమంది అన్నీ బాగుంటాయి, లేయరు. ఎందుకు తెలుసా? ఎందుకు లేయాలా? కొంతమంది అధికారానికి ఒప్పుకోరు. కానీ బైబిల్లో వ్రాయబడింది, యేసు ప్రభు ఏం చెప్పాడు? సమాధులారా మీరు తెరవబడండి అని చెప్పాడు. యేసు ప్రభు just he'll come into the air. మధ్యాకాశంలోనికి ప్రభు వస్తే సమాధులు తెరవబడతాయంట. సమాధి తెరవాలంటే ఏం చేయాలి? సమాధి తెరిచే వ్యక్తికి డబ్బిచ్చి ఆయన కూడా వచ్చి సమాధి దగ్గర కూర్చుంటే తెరవదు. ఆయన కూడా కొన్ని వస్తువులు తీసుకొని వచ్చి పగలగొట్టి సమాధిని తెరిస్తే అప్పుడు తెరుచుకుంటుంది. ఇంత సీన్ అవసరం లేదు యేసు ప్రభుకు. ఆయన అలా మధ్యాకాశంలోనికి వస్తే సమాధులు తెరవబడతాయంట. ఎందుకు సమాధి తెరవబడుతుంది తెలుసా? ఆ సమాధికి సంబంధించిన ప్రతి సమాధికి సంబంధించిన తాళపు చెవి దేవుని చేతుల్లో ఉంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇప్పుడు మీరు ఢిల్లీకి వెళ్ళారనుకోండి, మన దేశ ప్రధానుల యొక్క స్థలాలు, సమాధి స్థలాలన్నీ కూడా ఉన్నాయి. శక్తి స్థలాన్ని, ఆ స్థలాన్ని, ఈ స్థలాన్ని ఉంటాయి. దాని దగ్గరికి పోయారంటే చాలా జాగ్రత్తగా పోవాలి. అక్కడ సెక్యూరిటీ ఉంటారు, మీ దగ్గర ఏమన్నా ఉండకూడని ఉన్నాయా అనేటువంటిది టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసి ఏం చేస్తారంటే అక్కడికి పంపిస్తారు. కానీ అక్కడ వాళ్ళ సమాధి ఉంటుంది అంతే. ఆ సమాధి తెరవబడాలన్నా యేసు ప్రభు దగ్గరే తాళపు చెవి ఉంది, ఇంకెవరి దగ్గర లేదు. రెండవదిగా ఆ సమాధి తెరవబడిన తర్వాత ఒకవేళ మీరు అనవచ్చు, బ్రదర్ అది దానికేముంది, అధికారం కలిగినటువంటి వారు సమాధి పగలగొడతారు. పగలగొడితే ఏం చేస్తారు? ఇంకేం చేయరు. పగలగొట్టి చూస్తారు, ఉందా లేదా చూస్తారు, ఉంటే పరీక్ష చేస్తారు ఫోరెన్సిక్ వాళ్ళకి పంపి, లేదంటే నోరు మూసుకొని కూర్చుంటారు. కానీ యేసు ప్రభు దగ్గర ఉన్న తాళపు చెవి ఏంటి తెలుసా? ఆయన సమాధిని తెరచడం మాత్రమే కాదు, రెండవదిగా మరణం పైన అధికారం కలిగిన దేవుడు. మరణం పైన అధికారం కలిగిన దేవుడు అంటే యేసు ప్రభు అంటాడు, నేను అక్కడే పడుకొని ఉంటే, అదే సమాధిలో పడుకొని ఉంటే మరణము యొక్కయు లే సమాధి యొక్క తాళపు చెవులు నా దగ్గర ఉండేవి కాదు. I'm I will be having a limited authority. నాకు స్వల్పమైన అధికారం ఉండేటువంటిది. కానీ ఎప్పుడైతే పడుకున్న స్థలంలో ప్రభువు లేకుండా ఆయన ఆయనను బంధించి ఉండుట మరణానికి అసాధ్యం కాబట్టి ఆయన ఎప్పుడైతే లేచాడో ఆయన చేతుల్లోనికి మరణము సంబంధించిన సమాధికి సంబంధించిన తాళపు చెవులు వచ్చేసాయి. దేవుని బిడ్డలారా, ఎవరిని దేవుడు తెలుసా? ఎవ్వరికి దీనిపైన అధికారం లేదండి. సమాధులు తెరవగలిగిన, ఆటోమేటిక్గా సమాధులు తెరవగలిగిన పరిస్థితి. అప్పుడప్పుడు మా అమ్మ మా నాన్న సమాధి దగ్గర నేను వెళ్ళినప్పుడు అక్కడ మన కడపలో పనిచేసినటువంటి మిషనరీస్ యొక్క సమాధులు ఉన్నాయి, పెద్ద పెద్ద సమాధులు ఉన్నాయి. నాకు అనిపిస్తుంది ఈ సమాధి తెరవబడాలంటే చాలా కష్టం కదా. ఎందుకు తెలుసా? అంత ఎత్తు కట్టిటారు ఆ సమాధిని, అది పడగొట్టాలంటే చాలా కష్టం. కానీ యేసుప్రభు మధ్యాకాశంలోకి వస్తే అంత పెద్ద సమాధిని just it open like that. ఎందుకు తెలుసా? He's having authority over every tomb. ప్రతి సమాధి పైన ఆయనకు అధికారం ఉంది. ఆయన అక్కడే పడుకొని ఉంటే, ఆయన మరణం ఎదుట ఓడిపోయి ఉంటే, ఆయన సమాధిని కూడా ఎవరో తెరవాలి, ఆయనను కూడా ఎవరో లేపాలి. కానీ ఇప్పుడు నీ దేవుడు ఎవరు తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, మరణము యొక్కయు పాతాళ లోకం యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి. దేవుడు అంటాడు, I'm having an authority. దేవుని బిడ్డలారా, ఈ ఈ యొక్క ఈ యొక్క మన చర్చి తాళపు చెవులు మన దగ్గర ఎందుకున్నాయి తెలుసా? మన మర్యాదగా రెంట్ కట్టి వాళ్ళ దగ్గర మనం అగ్రిమెంట్ చేసుకొని ఉన్నాం కాబట్టి మనకంటూ ఒక అధికారం వచ్చింది. లేదా మన దగ్గర ఏం అధికారం లేకుండా లోపలికి వచ్చామనుకో, లోపలికి వచ్చి పోలీసు వాళ్ళని పిలిపించి ఇంకా చేసే పనులన్నీ చేస్తారు వాళ్ళు. ఎందుకు తెలుసా? We don't have that authority. యేసు ప్రభుకు భూలోకంలో మరణించిన ప్రతి సమాధి పైన అధికారం ఉంది, ప్రతి శరీరం పైన అధికారం ఉంది. గత వారంలో నేను చెప్పాను, ప్రతి ఒక్క సమాధి తెరబడుతుంది. క్రైస్తవుల సమాధే కాదండి, ప్రతి ఒక్కరి సమాధి తెరబడుతుంది. ముస్లిం అయినా, హిందూ అయినా, లేకపోతే సిక్కు మతస్థుడైనా, బౌద్ధుడైనా, whoever he may be, ఏ కంట్రీలో ఉన్నా, ఎలాంటి స్థితిగతిలో చనిపోయినా ఖచ్చితంగా తెరవబడుతుందండి. నాకు అనిపిస్తుంది, ఎయిర్ప్లేన్ క్రాష్లో కొంతమంది చనిపోతారండి. ఉదాహరణకు కల్పనా చావ్లా చంద్రమండలం పోయింది, తిరిగి వస్తూ మధ్యలో ఆమె శరీరం ఆ యొక్క స్పేస్ షటిల్ కాలిపోయింది. కాలిపోయిన తర్వాత ఆమె ఆమె యొక్క శరీర భాగాలు ఎక్కడున్నా ఎవరికి తెలియదు. కానీ యేసుప్రభు వచ్చినప్పుడు తెలుసా? అందుకే బైబిల్లో వ్రాయబడింది, భూమి తన మృతులను అప్పగిస్తుంది, సమాధి తన మృతులను అప్పగిస్తుంది, ప్రతి ఒక్కరూ తమ మృతులను అప్పగిస్తారు. ఇప్పుడు ఆకాశంలో కాలిపోయిన కల్పనా చావ్లా శరీరం కూడా ఒకరోజు బయటకు వస్తుంది. ఎందుకు తెలుసా? ఈయనకు ఆ శరీరం పైన కూడా అధికారం ఉంది. Hallelujah, hallelujah.
Hallelujah, hallelujah.
What a powerful God we are serving. ఎంత గొప్ప దేవుని మనం సేవిస్తున్నామండి. ఆయన చేతుల్లో ఏమున్నాయి తెలుసా? నీ చేతుల్లో నా చేతుల్లో ఉన్నటువంటివి కాదు, ఆయన చేతుల్లో ఉన్న తాళపు చెవి ప్రతి సమాధిని తెరవగలదు, ప్రతి మృతమైన శరీరాన్ని లేపగలిగిన అధికారం, లేపగలిగిన అధికారం. ఆయన ఓడించే అధికారం ఉంది. ఆయన పరిశుద్ధత కలిగిన దేవుడు. మూడవదిగా ఆయన కంటూ ఒక ప్రత్యేకమైన అధికారం ఉంది అని ఆయన పండుకున్న స్థలం, ఆయన పండుకున్న స్థలం చెప్తుంది. దేవుని బిడ్డలారా, ఇలాంటి అధికారం కలిగిన దేవుణ్ణి నువ్వు సేవిస్తున్నావు కాబట్టి ఏ అధికారం నీకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నా, ఈ యొక్క శక్తి వ్యక్తులు నీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నా, ఈ పునరుత్థాన శక్తిని అర్థం చేసుకున్నావంటే ఫినిష్, అర్థమైపోతుంది సాతానుకు, I cannot overcome. ఈరోజు వరకు ఇప్పుడు నేను చెప్పలేదు, ఈరోజు చెప్తున్నా. మా ఇంట్లో వాళ్ళకు రెజినా కూడా తెలియదు. ఒకరోజు నేను చర్చి నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత, థర్స్డే అనుకుంటాను, ఇంటికి వెళ్ళిన తర్వాత ఎందుకో ఆ రోజు నేను పైకి వెళ్ళాలి పైకి వెళ్ళాలి, నేను సెకండ్ ఫ్లోర్లో ఉంటాను, పైకి వెళ్ళాలనిపించింది. అక్కడికి పోయినప్పుడు మామూలుగా లోపలికి వెళ్ళిపోతాను నేను, కానీ ఎందుకో నా తలుపు దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను ఆగి ఇలా ప్రక్కకు చూశాను. చూస్తే ఒక అట్టపెట్టె, అట్టపెట్టెలో పసుపు కలిపిన బియ్యం, మంత్రించిన బియ్యం అక్కడ ఉంది. దాన్ని చూశాను, నవ్వుకున్నాను. ఎవరో మంత్రప్రయోగం చేయాలని అక్కడ పెట్టారని. దేవుని బిడ్డలారా, దాన్ని చూచి నవ్వుకొని దాన్ని చేతిలోకి తీసుకొని, ప్రభువా, ఎవరైతే ఈ మంత్రప్రయోగం చేయాలని ఇక్కడ పెట్టారో మొట్టమొదటిగా వారిని క్షమించు, వారిని రక్షించు. ప్రతి మంత్ర ప్రయోగం పైన ఇప్పుడు నాకు అధికారం కావాలి. రెండవ ప్రార్థన. మూడవ ప్రార్థన ఏం చేసింది తెలుసా? ఈ దేని బట్టి వాళ్ళు మంత్రప్రయోగం చేయాలనుకున్నారో అది విచ్ఛిన్నం కావాలి ప్రభువా. తీసుకొని వెళ్ళాను, మా ఇంటి ప్రక్కన దాన్ని పడేశాను. ఎందుకు తెలుసా? దేవుడు నీలో ఉంటే అది మంత్రించిన బియ్యం, అది ఏదో చేశారు, you will not fear, you will not fear. ఇది జరగక ముందు రెండు మూడు నెలల క్రిందట నేను చెప్పాను పరిచర్యలో, మంత్ర ప్రయోగాలు చేస్తారు జాగ్రత్త. నేను అనుకున్నాను మన పరిచర్యలు ఎవరిపైన చేస్తారు అనుకున్నాను, కానీ నేను గుర్తించలేకపోయాను మా కుటుంబం పైనే చేస్తారని. కానీ దేవునికి స్తోత్రం, పునరుత్థానుడైన యేసయ్య మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవడు? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మొదటి విషయం, ఆయన పడుకున్న స్థలం చెప్తుంది గొప్ప విజయాన్ని పొందాడు. He has he had a greatest victory. రెండవదిగా ఆయన పడుకున్న స్థలం ఏం చెప్తుందంటే ఆయన అతి పరిశుద్ధుడు, అందుకే ఆయన శరీరం కుళ్ళు పట్టలేదు. మూడవదిగా ఆయన పడుకున్న స్థలము, ఒకవేళ ఆయన పడుకొని ఉంటే మరణం ఆయన పైన అధికారం కలిగి ఉండు, సమాధి ఆయన పైన అధికారం కలిగి ఉండు. ఇప్పుడు దేవుడు అంటాడు, మరణం యొక్క పాతాళ లోకం యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి. చివరిదిగా నాలుగోదిగా మార్కు సువార్త పదహారవ అధ్యాయం ఆరో వచనం,
అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదకుచున్నారు. ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు. వారు ఆయనను ఉంచిన స్థలము చూడుడి.
ఆయన ఉంచిన స్థలము చూడుడి. దేవుని బిడ్డలారా, దూత చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేసింటారండి? చూసింటారు. మరి ఏం కనపడి ఉంటుంది వాళ్ళకు? అదే నాలుగో పాయింట్గా నేను తీసుకున్నాను. వారికి ఏం కనపడి ఉంటుంది అక్కడ? ఇక్కడ మార్కు సువార్తలో ఆ విషయం రాయబడలేదు. కానీ మీరు ఎప్పుడైతే యోహాను సువార్తకు వస్తారో ఇరవయవ అధ్యాయం ఏడవ వచనంలో వాళ్ళు ఏం చూచారో అక్కడ వ్రాయబడింది. చూడండి, యోహాను సువార్త ఇరవయవ అధ్యాయం ఏడవ వచనం.
నారబట్టలు పడియుండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒకచోట చుట్టి పెట్టియుండుటయు చూచెను.
చాలు. అక్కడ ఏముందంటే యేసు ప్రభు సమాధిలో ఆయన పడుకోబెట్టిన స్థలం దగ్గర ఏముంది తెలుసా?
నార
రెండు రెండు రకాలైనటువంటి వస్త్రాలు ఉన్నాయి. ఒకటి నారబట్ట పడి ఉండుట, రెండవదిగా ఆయన తల రుమాలు నార బట్టల యొద్ద ఉండక వేరుగా ఒక చోట చుట్టి పెట్టి ఉండుటయు చూచెను.
నారబట్టలు తల ఉండక వేరుగా ఒక చోట చుట్టి పెట్టి
దేవుని బిడ్డలారా, ఈ స్త్రీలు కూడా ఖచ్చితంగా ఇవి చూసింటారు. దూత అంటున్నాడు, ఆయన ఉంచిన స్థలము చూడుడి అంటే ఆయన పడుకోబెట్టిన స్థలము దగ్గర ఏమునుంటాయి? ఆయనకు శుక్రవారం సాయంత్రాన అరిమత్తయి యోసేపు సమాధిలో ఉంచకముందు నారబట్టలు చుట్టారు. అంటే మనం ఏ రకంగా స్నానం చేసి ఆ ఆ స్త్రీకి లేకపోతే ఆ పురుషునికి ఇష్టమైనటువంటి డ్రెస్ ధరిస్తామో వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? మనిషి శరీరానికి బట్ట చుట్టుతారండి, బట్ట చుడతారు. That is their culture, అది వాళ్ళ యొక్క సాంప్రదాయం. అందుకే ఐగుప్తులో ఉండేటువంటి వాళ్ళు కూడా, ఈజిప్టియన్స్ మమ్మీస్లో కూడా వాళ్ళు బట్టను చుట్టింటారు, బట్టను చుట్టింటారు. ఆ బట్టకు అనేకమైన సుగంధ ద్రవ్యాలు పూస్తారు శరీరం చెడిపోకుండా ఉండడానికి. కాబట్టి మూడో రోజున ఈ ఉమెన్స్ ఫెలోషిప్ అంతా ఏం చేసింది తెలుసా? బట్ట పైన ఆ సుగంధ ద్రవ్యాలు పోయడానికి వెళ్ళారు. అక్కడ వెళ్ళి ఆ సుగంధ ద్రవ్యాలు పోయడానికి వాళ్ళు శుక్రవారం రోజే సిద్ధపరచుకొని ఆదివారం ఉదయాన్నే వెళ్ళారు. ఇప్పుడు బైబిల్ చెప్తుంది, ఆయన పండుకున్న స్థలము చూస్తే ఈ స్త్రీలకు ఏం కనపడి ఉంటుంది? మొట్టమొదటిగా నారబట్ట కనపడి ఉంటుంది. నారబట్ట, ఎందుకంటే యోహాను సువార్త ఇరవై ఏడులో చెప్పబడింది నారబట్ట అంటే మృతమైన శరీరానికి చుట్టబడిన బట్ట అక్కడ ఉంది. అంటే శరీరం ఉంటుంది, శరీరానికి ఒక డ్రెస్ ఉంటుంది. డ్రెస్సు పైన వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఈ నారబట్టను చుడతారు. బైబిల్లో వ్రాయబడింది నారబట్ట మాత్రం అక్కడ పడి ఉందంట, నారబట్ట అక్కడ పడి ఉందంట. ఏం చెప్తుంది ఈ మాట? ఇది అర్థం కావాలంటే ఒక సంగతి చెప్తాను. పాము పాము కొన్ని సందర్భాల్లో ఏం చేస్తుంది తెలుసా? ఒక చోట చాలా రోజులు పడుకుంటుంది, తిని పడుకుంటుంది. పడుకొని అది ఒక రో ఒక సమయంలో లేచి బయటికి వెళ్తుంది. ఏంది బ్రదర్ మీరు ఎప్పుడు చూసారు నడిచిపోయేది చూసారా అని అనొచ్చు, కానీ చెప్తాను. అది బయటికి వెళ్ళినప్పుడు ఏం చేస్తుంది తెలుసా? తన పైన ఉండేటువంటి అవుటర్ లేయర్ కుబుసం, కానీ కడప భాషలో ఏమంటామంటే దాన్ని కుబుసం అంటాం. దాని పైన ఉండేటువంటి దాన్ని, even this is happens in butterfly, సీతాకోక చిలకలో జరుగుతుంది, దాన్ని కుక్కున్ అంటారు. సో అది కూడా ఏం చేస్తుంది అంటే లోపల ఒక గూడులాగా ఉంటుంది, దాంట్లో ఉంటుంది. బయటకు వచ్చినప్పుడు గూడు అట్లాగానే ఉంటుంది, కానీ బయటకు వచ్చేస్తుంది అది. పాము కూడా ఏం చేస్తుంది తెలుసా? తను కొద్ది కాలము హైబర్నేషన్లో ఉన్న తర్వాత, సుప్తావస్థలో ఉన్న తర్వాత అది ఏం చేస్తుందంటే ఆ పైన శరీరాన్ని అలా వదిలేసి పాము వెళ్ళిపోతుంది. కానీ పాము ఉన్నట్టుగానే ఉంటుందండి అది. యేసు ప్రభు కూడా అదే చేశాడు. నార బట్టలు అట్లే ఉన్నాయి, యేసు ప్రభు మాత్రం లేడు. అంటే మరణపు వస్త్రాలు ప్రక్కకెళ్ళిపోయాయి, సజీవుడైన దేవుడు మాత్రమే బయటికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అంటే అరిమత్తయ యోసేపు లేకపోతే ఈ యొక్క స్త్రీలు మరి ఎవరు చుట్టారో ఆ వస్త్రం అక్కడికే ఉంది. ఎందుకు తెలుసా? అది మరణపు వస్త్రం. మరణపు వస్త్రం యేసు ప్రభు ధరించడు. మరణపు వస్త్రం మరణించిన వ్యక్తే ధరిస్తాడు. కాబట్టి మరణించిన వస్త్రానికి కూడా యేసు ప్రభు శరీరం పైన అధికారం లేదు. అందుకే ఆ వస్త్రాన్ని అక్కడ వదిలేశాడు. ఆ వస్త్రం అక్కడ వదిలేసి యేసు ప్రభు మహిమ శరీరంతో మహిమ వస్త్రాలతో బయటకు వచ్చాడు. దేవుని బిడ్డలారా, అది మొదటి వస్త్రం. రెండో వస్త్రం ఏంటి తెలుసా? ఆయన తల రుమాలు నార బట్టల యొద్ద ఉండక వేరుగా ఒక చోట వేరుగా ఒక చోట
నార బట్టల యొద్ద ఉండక వేరుగా ఒక చోట చుట్టి పెట్టి ఉండు చుట్టి పెట్టి ఉండుట చూచెను.
చుట్టి పెట్టి ఉండుట చూచెను. సమాధి లోపలంట యేసు ప్రభుకు తలకు చుట్టినటువంటి వస్త్రం, తలకు చుట్టినటువంటి వస్త్రం బైబిల్లో వ్రాయబడింది, ఒక్క చోట చుట్టి పెట్టి ఉండుట చూచెను. మన భాషలో చెప్పాలంటే నీట్గా మడత పెట్టి అక్కడ పెట్టినారంట. యేసు ప్రభు తలకు కూడా ముళ్ళ కిరీటం కదా, తలలో నుంచి రక్తం వస్తుంటే ఒకవేళ ఆ భాగాన్ని చుట్టారేమో, చుట్టి పెట్టారేమో, లేకపోతే I don't know. ఇది నార బట్ట మాత్రం కాదు, ఇది మామూలు బట్ట. ఈ బట్టను చుట్టి పెట్టి ఉంటే బైబిల్లో వ్రాయబడింది, అది తీసి ఒక చోట పెట్టినారంట. ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే ఫోల్డెడ్ అని ఉంటుంది, మడత పెట్టి అక్కడ పెట్టారు, మడత పెట్టి అక్కడ పెట్టారు. నాకు అనిపించింది ఈ ఇక్కడ రెండు మాటలు చెప్తాను. ఒకటి, your God is neat God. నీ దేవుడు శుభ్రత కలిగిన దేవుడు. వదిలేసిన వస్త్రాలు వదిలేసి ఆడ గబ్బు గబ్బు చేసే దేవుడు కాదు, నీట్నెస్ మెయింటైన్ చేసే దేవుడు, నీట్నెస్ మెయింటైన్ చేసే దేవుడు. క్రైస్తవులు కూడా ఏముండాలి? దేవుని బిడ్డ విశ్వాసి అంటే ఏముండాలి తెలుసా? నాతో నీతో దేవుడు మాట్లాడు. ఇంతవరకు నీ ఇల్లు ఎట్లా అంటే అట్లా పెట్టుకొని ఉంటే ఈరోజు నుంచి శుచి శుభ్రత కలిగిన దేవుడు మన దేవుడు. శుచి శుభ్రత కలిగిన దేవుడు అంటే దేవుని దగ్గరకు వచ్చినప్పుడైనా ఇంట్లో ఉన్నప్పుడైనా గాడ్ ఎక్స్పెక్ట్ నీట్నెస్. ఒకసారి నేను ఒక ప్రాంతంలో సేవకు వెళ్ళాను. సేవకు వెళితే ఆ ప్రాంతంలో సేవ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో భోంచేశాను నేను. భోంచేసి మరుసటి రోజు అదే వీధిలోనికి వచ్చాను నేను. అదే వీధిలోనికి వస్తే నాకు అనిపించింది చాలా దూరం వాళ్ళ ఇండ్లు, నేను వెళ్ళిన మీటింగ్ ప్లేస్, కానీ అంత దూరం దాదాపు ఒక ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేసి వాళ్ళు వచ్చారు. సో ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేయడం భోజనానికి వెళ్ళా నేను. సో అంత దూరం నుంచి వీళ్ళు వచ్చారు కదా, అదే వీధిలో కదా వాళ్ళ ఇండ్లు అని చెప్పి వాళ్ళ ఇంటికి నేను రాత్రి పదకొండున్నర పన్నెండు అయింది. అప్పుడు పన్నెండు అయితే నాకు అనిపించింది ఇంత దూరం వచ్చాను కదా, వీళ్ళ ఇంటికి పోదామని ఇంటికి పోదామని పోయానండి. నాకెందుకో ఆ తలంపు వచ్చింది, ఏం చేయాలి మరి, పోయాను. రాత్రి పన్నెండు గంటలకు పోయి నేను కాలింగ్ బెల్ కొడితే ఆ సిస్టర్ ఎవరండి అనింది. అమ్మా నేను సుధీర్ బ్రదర్ వచ్చానమ్మా అంటే, అన్నా మీరు వచ్చారా అనింది. అంటే నాకు అనిపించింది అన్న అంటే ఆమె ఏమని ఉద్దేశం, నేను దయ్యం అనుకుందా ఏంటి అనుకో, నేనేమ్మా పక్కన ఇంట్లో భోజనానికి వచ్చాను, మీ ఇంటికి వచ్చాను, ప్రార్థన చేసి పోదాను అన్నా. నా ఉండన్నా ఒక్క నిమిషం అన్నా అనింది. అని ఒక నిమిషం అయింది, రెండు నిమిషాలు అయింది, మూడు నిమిషాలు అయింది, నాలుగు నిమిషాలు అయింది, తీలేదు. నా ప్రక్కన ఉండే వాళ్ళు చూసి, అన్న ఆమె నిద్రమబ్బులో ఏమినిందో ఏమో, కల అనుకునేదేమో, వద్దులేండి పోదాం రండి అన్నది. సరే అని నా ప్రక్కనుండే వ్యక్తి ఏం చేశాడంటే వాళ్ళ భర్తను పేరు పెట్టి పిలిచాడు. వాళ్ళ భర్త ఏమనంటే ఒక్క నిమిషం అని ఆయన కూడా ఒక నిమిషం అడిగాడు. ఈమె ఒక నిమిషం అని ఐదు నిమిషాలు చేసింది, వాళ్ళ భర్త ఒక నిమిషం అని ఒక నిమిషం అయిన తర్వాత తలుపు తెరిచారు. తెలిసిన తర్వాత లోపలికి పోయానండి. లోపలికి పోతే వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు, వాళ్ళ కొడుకు కూతురు ఉన్నారు. వాళ్ళ కొడుకు నన్ను చూసి ఇట్లా పెట్టుకొని గట్టి గట్టిగా నవ్వుతున్నాడు వాడు.
నేను ఏందిరా వీడు పన్నెండు గంటలకు నిద్రమబ్బులో వీడు ఎందుకు నవ్వుతున్నాడు నాకు అర్థం కాల, ఎందుకు నవ్వుతున్నావు అని నేను అడిగిన. ఏం లేదు అంకుల్ అన్నాడు. వాళ్ళమ్మ వాడిని గిచ్చుతుంది, పక్కన గిచ్చుతుంది. నాకు అర్థమైంది ఏదో ఉంది సీన్ ఈడని కనుక్కోవాలా. ఇలాంటివి ఉంటే నాకు కొంచెము ఇంట్రెస్ట్ ఎక్కువ కాబట్టి వాడిని అడిగాను నేను, ఏమి అంటే వాడు ఏం లేదు అంకుల్, ఏం లేదు అంకుల్ అన్నాడు. వాడిని ఎప్పుడైతే నేను ప్రశ్నించానో వాళ్ళ చెల్లెలు కూడా నవ్వు వచ్చింది, ఇద్దరు నవ్వుతున్నారు. వీళ్ళిద్దరు నవ్వడం చూసి వాళ్ళ భర్త నవ్వు నవ్వడం మొదలుపెట్టి నేను అడిగాను, ఏంటి అందరు నవ్వుతున్నారే అని అడిగాను. అప్పుడు వాడు ఏమన్నా అంటే, ఏం లేదు అంకుల్, మీరు మీరు పిలిచారు కదా, బయట నుంచి పిలిచారు కదా, ఆవిడ పిలిచినప్పుడు మేమందరం మేల్కొనే ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నాం. మీరు ఎప్పుడైతే నేను సుధీర్ బ్రదర్ అన్నానో మా అమ్మ ఏం చేసింది తెలుసా, ఈడ వస్త్రాలన్నీ ఉంటే మొత్తం తీసుకొని ఆ రూమ్లో వేసింది, దాన్ని తలుపు పెట్టింది మొత్తం. ఇది చాలా షాబీగా ఉన్నింది అంకుల్. మీరు ఎప్పుడైతే పిలిచినారో మా అమ్మ ఏం చేసింది తెలుసా, మొత్తం అన్నీ మడత పెట్టలే, అన్నీ తీసుకుపోయి ఆ రూమ్లోకి వేసి తలుపు వేసింది అంకుల్. ఆ రూమ్లోకి మాత్రం పోవద్దు అన్నాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే, మీరు అనుకునే గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మెలకువగా ఉండుడి. గృహ కూడికలు ఎందుకు పెట్టాను తెలుసా, ఇది కూడా ఒక కారణం. అప్పుడైనా మన ఇల్లు సర్దుకుంటాం, అవునా? శుచి శుభ్రతలు అన్నీ వస్తాయి. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఎలాంటి దేవుడు తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, తల రుమాలు నార బట్టల యొద్ద ఉండక ఒక చోట వేరుగా చుట్టి పెట్టి ఉండుట చూచెను.
వేరుగా ఒక చోట చుట్టి చూచెను.
ఇది నీట్నెస్కి సంబంధించిందే కాదు. రెండవదిగా, ఇప్పుడు మీ ఇంట్లో ఉండే వాళ్ళు ఎవరైనా అమెరికా దేశానికి వెళ్ళారనుకుందాం అమెరికా దేశానికి వెళ్ళారనుకుందాం అమెరికా దేశానికి వెళితే అమెరికా దేశం నుంచి ఆయన తిరిగి వచ్చే సమయానికి ఆయన వస్త్రాలు ఏ రకంగా ఉంటాయి? అర్థమైందా పాయింట్? మీ ఇంట్లో ఉన్నాడండి, ఇరవై సంవత్సరాలు మీతో పాటే మీ అబ్బాయి పెరిగాడు. ఇరవై సంవత్సరంలో అతనికి అమెరికాలో ఉద్యోగం వచ్చింది, ఆయన అమెరికాకి వెళ్ళిపోయాడు. ఆయన వచ్చేటానికి ఆయన వస్త్రాలు ఏ రకంగా ఉంటాయి? నీట్గా మడత పెట్టి ఉంటారు. ఇప్పుడు మా ఇంట్లోకి మీరు వచ్చారనుకో, మీరు అడిగారనుకో, మీ నాన్న వస్త్రాలు అంటే లేవు. ఎందుకు తెలుసా? మా నాన్న లేడు కాబట్టి మా నాన్న వస్త్రాలు మేమేం చేసామంటే ఎవరికి కావాలన్నా వాళ్ళకి ఇచ్చేసాం. కొంతమంది వచ్చి అడిగారు, మీ నాన్న వస్త్రాలు మాకు కావాలి అని అడిగారు, వాళ్ళకి ఇచ్చేసాం. మా బంధువులు వచ్చి అడిగారు, వాళ్ళకి ఇచ్చేసాం. ఒకటి ఒకటో రెండో గుర్తుగా పెట్టుకున్నాం గుర్తుగా పెట్టుకున్నాం దేవుని బిడ్డలారా. కానీ దాన్ని ప్రతిరోజు మేము మడత పెట్టి దాన్ని ఐరన్ చేసి అది బాగుందా లేదో చూడం. ఎందుకు తెలుసా? మా నాన్న రాడని మాకు తెలుసు. కానీ అమెరికాకి వెళ్ళిన వ్యక్తి తిరిగి వస్తాడని ఆయన వస్త్రాలు మాత్రం జాగ్రత్తగా చూసుకుంటాం. మడత పెట్టి ఉన్నాయి అంటే అర్థం ఏంటంటే, చనిపోయిన యేసు ప్రభు తిరిగి రాబోతున్నాడు.
ఇది మన తల మన పరిస్థితే కాదు. ఇశ్రాయేలు దేశంలో ఏంటంటే వాళ్ళ ఎదుట రెండు రకాలైనటువంటి డిన్నర్స్ వాళ్ళు కలిగి ఉంటారండి. ఒక్కటి ఏంటి తెలుసా? వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూర్చొని డిన్నర్ ఏర్పాటు చేస్తారు. రెండవదిగా ఒకవేళ వాళ్ళ ఇంట్లో ఒకవేళ ఒక బానిస ఉంటే, జాగ్రత్తగా వినండి, బానిస ఉంటే బానిసకు వాళ్ళు ఇండికేషన్ ఇస్తారు. ఏంటి తెలుసా? ఒకవేళ మధ్యలో మధ్యలో అప్పుడప్పుడు మనం చూస్తుంటాం, మనము కొంచెం అన్నం తిని అన్నం వేసుకోవాలనుకుంటే వాళ్ళు వచ్చి అడుగుతారు చేయగడుకుంటారని. మనం తినాలని ఉంటుంది, కానీ వాళ్ళు వచ్చి అడుగుతారు అన్నం కావాలన్నా కూర కావాలన్నా అడుగుతారు. డైరెక్ట్గా వాళ్ళు ఏమడుగుతారు తెలుసా? చేయగడుకుంటారని అడుగుతారు. ఇంకా వాళ్ళు అడిగారు కాబట్టి ఏమంటాం మనం? ఎందుకు అలా అడుగుతారు తెలుసా? మనం తింటున్నామో ముగించామో వాళ్ళకి తెలియదు. అందుకే ఇశ్రాయేలు దేశంలో ఉండే కల్చర్ ఏంటి తెలుసా? వాళ్ళకై వాళ్ళు భోజనాన్ని సిద్ధపరచనప్పుడు, ఎవరైనా ఒక బానిస దాన్ని సిద్ధపరిచినప్పుడు నేను భోంచేశాను లేదు అని చెప్పడానికి వాళ్ళ ప్రక్కన ఒక ఒక క్లాత్ పెట్టుకుంటారు. ఆ క్లాత్ ఇలా పడేశారనుకుందాం, భోంచేశాడు అని అర్థం. దాన్ని అలా కాకుండా నీట్గా ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసి అక్కడ పెట్టాడంటే నా భోజనం అయిపోలా, నేను మళ్ళీ వచ్చి భోంచేస్తానని. యేసు ప్రభు వస్త్రాలు మడత పెట్టి ఉన్నాయంటే అర్థం ఏంటి తెలుసా? చనిపోయి నా యేసయ్య, తిరిగి లేచిన యేసయ్య తిరిగి రాబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఆయన పండుకున్న స్థలం ఏమని చెప్తా తెలుసా? ఆయన తిరిగి రాబోతున్నాడు, తిరిగి రాబోతున్నాడు. మధ్యాకాశంలోనికి నీ దేవుడు రాబోతుంటున్నాడు. ఆయనను కలుసుకునేటువంటి సమయం ఆసన్నమైంది. ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడవలసిన వారంగా ఉన్నాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అందుకే దేవుని దూత అంటున్నాడు, ఆయన పడుకున్న స్థలాన్ని చూడండి మీరు. There is going to be a great message for you. అక్కడ గొప్ప సందేశం మీకు ఉంటుంది. ఆయన ఆయన జయించలేనటువంటిదంటూ ఏది లేదు. రెండవదిగా ఆయన లాంటి పరిశుద్ధుడు లేడు. మూడవదిగా ఆయనకున్న అధికారం మరణం పైన సమాధి పైన అధికారం ఉంది ఆయనకు. నాలుగవదిగా He is a neat God. ఆయన పరిశుభ్రతను ప్రేమించే దేవుడు. ఆయన తిరిగి రాబోతున్న దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అందుకే దేవుని దూత అంటున్నాడు, ఆయన పడుకున్న స్థలాన్ని చూడండి.
హల్లెలూయా.
ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా దేవుని వైపు చూద్దాం. ప్రభా, నీలాంటి పరిశుద్ధుడు ఎవరు లేరు ప్రభా, నీలాంటి జయము కలిగిన దేవుడు ఎవరు లేరు, నీలాంటి అధికారం కలిగిన దేవుడు లేరు ప్రభా, నీలాగా మధ్యాకాశానికి రాబోయేటువంటి దేవుడు అంటూ ఎవరు లేరు. మన దేవునికి సమమైన వారు ఎవ్వరు లేరు. హల్లెలూయా. ఈ దేవుని ఎదుట మనం ప్రార్థన చేసుకుందాం. నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలె ఉండునుగాక. It's not a fashion or it's not a style or it's not a pose. ఏదో ఒక ఒక రకంగా నిలబడుకోవడం అని కాదు. బైబిల్లో మనం చేతులెత్తుట సాయంకాల నైవేద్యముగా దేవుడు అంగీకరిస్తాడు. అందుకే దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రభా, నువ్వు పడుకున్న స్థలము నీలాంటి గొప్ప దేవుడు ఎవరు లేరు, నీలా విజయం పొందిన దేవుడు ఎవరు లేరు, నీలా పరిశుద్ధుడు ఎవరు లేరు, నీలా అధికారం కలిగిన దేవుడు ఎవరు లేరు, నీలా తిరిగి రాబోతున్న దేవుడు ఎవరు లేరని తెలుపుతుండగా నాయనా నీకు వందనాలు అని దేవుని దగ్గర స్తుతులు చెల్లిద్దాం. రెండవదిగా ఒక్కొక్క అంశములో నీకు సంబంధించిన ఏదున్నా నీ దేవుడు దేన్నైనా నీకు జయముగా మార్చగలడు. ప్రతి అపజయాన్ని విజయంగా మార్చగలడు. ప్రతి ఓటమిని జయముగా మార్చగలిగిన దేవుడు ఆయన. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. నువ్వు పరిశుద్ధ దగ్గర ఓడిపోతున్నావా? ఏదో ఒక పాప అలవాటు నీ పైన అధికారం కలిగి it is beyond your control, you are unable to come out of that. ఈరోజు దేవుని అడుగు, దేవా దీని విషయంలో నేను చాలా రిగ్రెట్ అవుతున్నాను ప్రభా, నేను జయించలేకపోతున్నాను, నీ పరిశుద్ధత నాకు కావాలి. పరిశుద్ధతలో అసమానుడు ఆయన. ఆయన అడిగితే నీ పరిశుద్ధతను పొందుకోగలవు. నీ శక్తికి మించిన కార్యాలు ఎదురు చూస్తున్నావా? ఆయన సర్వాధికారి, ఆయన మరణం పైన సమాధి పైన అధికారం కలిగిన దేవుడు, అధికారం కలిగిన దేవుడు, ఆయన తిరిగి రాబోతున్న దేవుడు. ఆయన వైపు నువ్వు చూడగలిగితే your prayer life will be different. Your the way you are going to live is going to be totally different. దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రభా నా జీవితంలో నీ పునరుత్థాన శక్తి పనిచేయాలి. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. సర్వాధికారి మీకు స్తోత్రాలు, సర్వశక్తి కలిగిన దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, మహాగణుడవైనటువంటి దేవానికి స్తోత్రాలు, అద్వితీయ సత్య దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఆరాధనకు యోగ్యుడా నీకు వందనాలు. ఈ రోజు మీరు మాతో మాట్లాడిన ఈ యొక్క మంచి నాలుగు మాటలను బట్టి, నాలుగు విశేషమైన సంగతులను బట్టి నీకు వందనాలు. Yes Lord, we are proud of you Lord. మిమ్మల్ని బట్టి మేము గర్విస్తాం ప్రభా, అతిశయిస్తాము తండ్రి. మీలాంటి దేవుడికి ఎవరున్నారు ప్రభా? మీలాంటి దేవుడు ఎవరున్నారు ప్రభా? నీలాంటి అసమానుడు ఎవరున్నారు ప్రభా? దేవా నీకు స్తోత్రం, స్తోత్రం. ఇలాంటి దేవుని స్తుతించి ఆరాధించి ప్రార్థించి సేవించే కృపను మాకు ఇచ్చినందుకు దేవా మీకు మా చేతులెత్తి వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పుడు అడుగుతున్నాను నాయనా, ఎవరు ఏ జీవిత ప్రయాణంలో ఎక్కడ ఓడిపోతూ ఉన్నా, ఎక్కడ ఓటమిని రుచి చూస్తూ ఉన్నా, ఇప్పుడు ఎవరైతే అడుగుతున్నా, దేవా ఇది నేను ఓడిపోతున్నాను, ఇక్కడ నా చేత కాడలేదు ప్రభా, నేను ప్రతిసారి ట్రై చేస్తూ ఓడిపోతున్నాను ప్రభా అని ఎవరైతే నేను అడుగుతున్నారో అలాంటి వారి జీవితంలో ఇప్పుడు నా దేవుని పునరుత్థాన శక్తి పని చేయునుగాక, పునరుత్థాన శక్తి పని చేయునుగాక, పునరుత్థాన శక్తి పని చేయునుగాక. In the name of Jesus. ఓటమి విజయముగా మార్చబడునుగాక, ఓటమి విజయముగా మార్చబడునుగాక. In the name of Jesus, in the name of Jesus. ఎవరు ఏ యొక్క అలవాటు దగ్గర ఓడిపోతూ ఉన్నా, ఎవరు ఏ పాపం దగ్గర ఓడిపోతూ ఉన్నా, ఎక్కడ ఏ యొక్క రహస్య సంబంధాల దగ్గర ఓడిపోతూ బయటకు రాలేకున్నా, ఇప్పుడు నా దేవుని పునరుత్థాన శక్తి వారి ప్రార్థనకు జవాబుగా పని చేయునుగాక.
In the name of Jesus, let every addiction leave in Jesus' name. యేసు నామమందు, పునరుత్థానుడైన యేసు నామమందు ప్రతి చెడు అలవాటు, ప్రతి సాతాను సంబంధమైన పాపపు స్థితిగతుల నుంచి విడుదల కలుగునుగాక. నీ పరిశుద్ధ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, మా జీవితంలో మేము ఏ వ్యక్తుల ద్వారా, శక్తుల ద్వారా, అధికారుల ద్వారా సఫర్ అవుతున్నా నీ సర్వాధికారం ఇప్పుడు మా కొరకు పనిచేయునుగాక. నాయనా, నీ రాకడ ఎంతో సమీపంగా ఉండగా నీ రాకడలో మేము ఎత్తబడుదుముగాక. దేవా, ఆ సిద్ధపాటు మాకు దయచండి, మా కుటుంబ సభ్యులకు దయచండి. మేమందరము నీ రాకడలో ఎత్తబడుదుముగాక. అయినా మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని వందనాలు వందనాలు చెల్లిస్తూ, మా ప్రతి ప్రార్థనకు జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ మీకే స్తోత్రం, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.